హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఇదిగోండి మన కనకాంబరాలు చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. ఇదిగోండి ఇదిగోండి ఇది సౌందర్య కనకాంబరం అండి. ఈ పెద్ద ఫ్లవర్స్ ఇవి దేశవాళీ కనకాంబరాలు అన్నమాట. మన బజార్లో దొరుకుతాయి కదా ఆ కనకాంబరం. ఇది ఇలాగా గుత్తు గుత్తులు పుయ్యాలంటే కనకాంబరాలు నేను ఒక ఫర్టిలైజర్ వేస్తున్నానండి మొక్కలకి. అదేంటంటే ఇప్పుడు ముందు ఇది తవ్వుకోవాలండి. మట్టి గట్టిగా ఉంటుంది కదా, బీసిపోయి ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా మనం మట్టి లూజ్ చేసుకోవాలి. చిన్న గ్రో బ్యాగ్ చూసారా, ఇదిగోండి ఎంత గ్రో బ్యాగ్. దీంట్లో కనకాంబరం ఇవన్నీ ఒకే సైజ్ అండి గ్రో బ్యాగులు, ఇవన్నీ కనకాంబరాలు. ఇదిగోండి ఎంత బాగున్నాయో, గుజ్జుగా ఒత్తుగా వచ్చినాయి చూసారా. ఇలాగా తవ్వండి, మట్టి లూజ్ చేసుకొని అప్పుడు ఫర్టిలైజర్ ఇవ్వాలండి. మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా మట్టి మాత్రం ఫస్ట్ లూజ్ చేసుకోవాలి. ఇదిగోండి ఆకులే సరిపోయి కింద ఆకులు తీసేయాలి అసలు అయితే. ఇవ్వండి ఇలాగా కొంచెం మట్టి తీసి, ఇది వాడేసిన టీ పొడి అండి చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇది వేస్తున్నాను. మన గులాబీ మొక్కలకే కాదండి, కనకాంబరం మొక్కలు కూడా, మందార మొక్కలు కూడా బాగా పనిచేస్తుంది ఈ టీ పొడి. వాడేసిన టీ పొడి అన్నమాట, కడిగి ఆరేసుకున్నది. మనం టీ కాసుకొని వాడు కట్టిన తర్వాత వస్తుంది కదా ఆ టీ పొడి అన్నమాట. అది కడిగి ఆరేసుకోవాలి. అది మన పూల మొక్కలన్నిటికీ బాగా పనిచేస్తుంది. పూలు ఎక్కువ పూయడానికి బాగా పనిచేస్తుంది. ఇలాగే పూస్తాయి అన్నమాట. నేను అప్పుడప్పుడు వేస్తాను కాబట్టి ఇంత బాగా పూస్తున్నాయి చూడండి కనకాంబరాలు. ఇదిగోండి మట్టిలాగా లూజ్ చేసుకోవాలి. ఇవి కొత్త మొక్కలండి. ఈ మాత్రం పూసినవి పాత మొక్కలు. ఇలాగా మట్టి కొంచెం ఇలాగ అవతలకి తీసి ఒక చిన్న గ్రో బ్యాగ్ కదా, గుప్పుడు అంటే సరిపోద్దండి. ఇలాగ వేసి మళ్ళీ మట్టి కప్పేయడం. చూసారా మట్టి ఎంత బాగుందో. ఇలా జిగురు లేకుండా ఉండాలి మట్టి, అప్పుడే మనకి బాగా పూలు పూస్తాయి అన్నమాట. మట్టి జిగుజిగా ఉండకూడదు, బంక బంకగా.
పొడి పొడిగా ఉండాలండి మట్టి, అప్పుడే ఫ్లవర్స్ బాగా పూస్తాయి. ఇది సౌందర్య కనకాంబరం అండి. దీన్ని కూడా వేద్దాం. ఏ ఒకటి వేస్తూ ఉంటేనే మనకి ఫ్లవర్స్ బాగా పూస్తాయి. ఇది కూడా అంతే, చిన్న గాడి తీసుకొని మట్టి లూజ్ చేసిన తర్వాత చూసారా మట్టి ఎంత బాగుందో, పొడి పొడిగా ఇలా ఉండాలన్నమాట, చేతికి అంటుకోకూడదు. దీన్ని కూడా గుప్పు ఇచ్చేద్దాం. అదిగోండి, మట్టి కప్పేయాలి అంతే. సౌందర్య కనకాంబరం అన్నమాట ఇది. చూడండి పువ్వులు బాగా పూస్తున్నాయి. దీనికి ఇద్దామండి. ఇది కూడా ఫ్లవర్స్తో ఉంది కదా, ఇది కూడా అంతే. ఇలా తవ్వేసుకొని చుట్టూ మట్టి లూజ్ చేసుకొని దీనికి ఒక గుప్పుడు ఇచ్చేస్తున్నాను. మట్టి మళ్ళీ కప్పేసుకోవాలి. అలాగే దీనికి కూడా ఇద్దామండి. ఇది కూడా మొగ్గలతో ఉంది, అదిగోండి మొగ్గలు వస్తున్నాయి చూడండి. ఇలాంటప్పుడు ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే ఇక చూసారా కొత్త విత్తనాలు పడి కొత్త మొక్కలు వస్తున్నాయి చిన్నగా. ఎలా ఉంచేస్తే 2 మొక్కలు వస్తున్నాయి. ఉంచేస్తే పెద్ద అవ్వాక తీసేసి వేరే కుండీలో వేసుకోవచ్చు. అక్కడక్కడ మొలిసినవి కూడా మనం వేసుకోవచ్చు. ఇదిగోండి గుప్పుడు వేసాను, చిన్న గ్రో బ్యాగ్ కదా, ఇలా కప్పేయడం. మనకి ఒక 10 ఉన్నాయండి ఈ చిన్న గ్రో బ్యాగులు. చూసారా, ఇక్కడ నుండి 1 2 3 4 5 6 7 8 9 10 కరెక్ట్గా 10 ఉన్నాయి చిన్న గ్రో బ్యాగులు. చూసారా ఎంత బాగున్నాయో. ఈ కనకాంబరంకి సరిపోతాయండి ఈ గ్రో బ్యాగు. దీన్ని కూడా వేద్దాం. చూసారా నల్లగా ఎంత గుబురుగా ఉందో, ఇలా ఉండాలి మొక్క. ఇలాంటప్పుడు మనం ఫర్టిలైజర్ ఇస్తే మొగ్గలు వచ్చేస్తాయి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. తవ్వుతున్నానండి చుట్టూ.
ఆకులు మూసేసినాయి కదా, మీకు కనిపించట్లేదు. ఇదిగోండి మట్లు వచ్చేసాను కదా. ఇప్పుడు కొంచెం టీ పొడి వేసేద్దాం. ఇదిగోండి గుప్పుడు వేస్తున్నాను దీనికి. అలాగా మొత్తం వేసేస్తే ఒకేసారి ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఇక్కడ వరకు వేసాం కదండి, ఇంకా 4 ఉన్నాయండి. ఎన్ని గ్రో బ్యాగులకు వస్తే అంత వేస్తాను, ఉన్నని మళ్ళీ తర్వాత వేస్తాను. కొద్దిగా ఉంది, ఇంకా 2 గ్రో బ్యాగులకు వస్తుంది, 2 మొక్కలకు వస్తుంది అన్నమాట. ఇలాగా కనకాంబరాలు కూడా మనం టీ పొడి వేయొచ్చండి. మనం గులాబీ మొక్కలకి ఏం వేస్తామో అవన్నీ దీనికి వేయొచ్చు, దానిలాగే గులాబీ మొక్కల్లాగా పూస్తాయి అన్నమాట. చూసారా, అంత వేసాను. ఈ ఫస్ట్ గ్రో బ్యాగులు ఎప్పుడు కొన్నాయి అనుకున్నారు? ఫస్ట్ ఒక 5 సంవత్సరాలు అయిందండి. మనం గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కొన్న గ్రో బ్యాగులు కొంచెం ఇప్పుడే చిరుగుతున్నాయి. ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి చూసారా గ్రో బ్యాగులు. తొందరగా చిరగవండి, బాగా పనిచేస్తాయి గ్రో బ్యాగులు మాత్రం. 5 సంవత్సరాల నుండి వాడుతున్నాను. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసుకున్నాయి ఆన్లైన్లో ఇవి మాత్రం. ఇవి నల్ల గ్రో బ్యాగులు చిన్నవి ఉన్నాయి కదా, అవి ఫస్ట్ చిన్న వాటితోటే మొదలెట్టానండి. ఇప్పుడు మన మిద్దె తోటలో ఎన్ని మొక్కలు అయినాయి, 5 సంవత్సరాలు అయింది మనం మిద్దె తోట పెట్టి. యూట్యూబ్ ఛానల్ పెట్టి మాత్రం 2 సంవత్సరాలు అయిందండి. 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు మనం పంట పండించుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టాను అంతే. అంతకుముందు పెట్టలేదండి. స్టార్టింగ్ 2 సంవత్సరాలు అయింది యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, giri garden ఛానల్కి. ఒక లైక్ వల్ల మనకి 10 మంది చేరుతుంది వీడియో. ఒక లైక్ వల్ల ఛానల్ అందరూ చూసి లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా మొక్కలకి మంచి మంచి టిప్స్ చెప్తుంటానండి, ఏమేస్తే ఎక్కువ క్రాప్ వస్తుంది, ఎక్కువ ఫ్లవర్స్ వస్తుంది అని. అవే ఉంటాయి హార్వెస్ట్లు, ఆ రెండే ఉంటాయండి మన ఛానల్లో.
ఏమేస్తే ఎక్కువ క్రాప్ వస్తుంది, లైట్ వెయిట్గా కుండీలు ఎలా నింపాలి, అలాంటి వీడియోలే పెడతానండి నేను. మీకు ఉపయోగపడేవే నా ఛానల్ పాత ఛానల్లో ఉన్నాయండి. ఎవరైనా చూడకపోతే చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. ఇంకొక మొక్క ఉందండి, దాన్ని కూడా వేసేస్తాను. సరిపోయింది అన్నిటికీ టీ పొడి మాత్రం. చూసారా మొక్క ఎంత గుబురుగా వస్తుందో, కొత్త మొక్కలు అన్నమాట, ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇలాంటప్పుడు ఈ టీ పొడి వేసామంటే బాగా ఫ్లవర్స్ వస్తాయి. ఇదిగోండి మొత్తం పంపేస్తున్నాను ఈ మొక్కకి, కొద్దిగా ఉంది. అంత వచ్చింది దీనికి, సరిపోద్ది. లాస్ట్ గ్రో బ్యాగ్ అన్నమాట, లాస్ట్ మొక్క కనకాంబరం మొక్క. 10 మొక్కలకి సరిపోయిందండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం మంచి ఫర్టిలైజర్ ఇచ్చాము కనకాంబరం మొక్కలకి. ఇలాగా అప్పుడప్పుడు ఏదో ఒకటి వేస్తూ ఉంటే ఇలాగ ఫ్లవర్స్ వస్తాయండి మనకి. కనకాంబరం కూడా బాగా పూస్తాయి టీ పొడికి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.